హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు కోటి దీపోత్సవానికి వెళ్ళానండి. ఈ కోటి దీపోత్సవం సాయంత్రం 5 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది, రాత్రి 10 గంటల వరకు అయితే ఉంటుందండి. ఈ కార్యక్రమంలో దీపాలు, నూనె ఏవి మనము తీసుకెళ్ళిన అవసరం లేదండి, వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇప్పుడు మనము పిల్లల్ని తీసుకొని వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే వాటర్ కానీ స్నాక్స్ కానీ మనము లోపలికి తీసుకుపోవచ్చు. ఈ కోటి దీపోత్సవాలు అయితే నిజంగా కన్నులారా చూడవలసిందే. ఈ కోటి దీపోత్సవం కార్యక్రమం అతి ముఖ్యమైన ఘట్టం. ఒక్కసారిగా ప్రజ్వలించే దీపాలు, లక్షలాది మంది భక్తులు ఒకేసారి ఒకే ప్రాంగణంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించుకునే ఈ దృశ్యం మాటలకు అందలేదండి. ఈ ఈవెంట్ మరో 3 డేస్ మాత్రమే ఉంటుంది, మిస్ అవ్వద్దు. ఈ కార్యక్రమానికి తప్పనిసరిగా వెళ్ళండి. చూడండి, నేనైతే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాను. ఇక్కడ ఒక టేబుల్లో అరేంజ్ చేస్తారు కదా, ఆ టేబుల్ పైనే పువ్వులు, ఈ దీపాలు అన్నీ దానిపైన ఉంటాయి. మనం దాన్ని అరేంజ్ చేసుకోవాలి. స్వస్తిక్ కానీ ఓం కానీ ఏమైనా మన ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ వెళ్తే అందరము చుట్టూ కూర్చొని అందరం కూడా దీపాలు వెలిగించుకోవచ్చు. ఈ చూడండి, మొత్తం ఇలా డెకరేషన్ చేశారు కదా, చూడండి. అలా డెకరేషన్ చేసుకొని ఆ దీపాలన్నీ అరేంజ్ చేసుకోవాలి ముందు. చూడండి, మెయిన్ ఎంట్రన్స్ ఇది ఈ కోటి దీపోత్సవం. చూడండి, నేనైతే ఎంట్రన్స్ వరకు వెళ్ళాను. ఇది ఎంట్రన్స్ VIP stage ఇది. ఇక్కడ ఈ స్టేజ్ ముందు చూడండి, చాగంటి కోటీశ్వర గారు ఇప్పుడే వచ్చారు. అతను ఎవరు విఐపీలు వచ్చినా కూడా ఈ శివలింగానికి అభిషేకం చేశాకే వాళ్ళు వెళ్ళి స్టేజ్ పైన స్పీచ్ ఇస్తారు. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనాలు ఇప్పుడు చెప్పబోతున్నారండి. ఇది విఐపి కౌంటర్ అండి. మనం కూడా విఐపి పాస్ కానీ తీసుకున్నామంటే ఆ లోపలికి అలౌ చేస్తారు. అటు సైడు 100 మెంబర్స్ వరకు కోలాటం వాళ్ళు ఉంటారు, వాళ్ళని కూడా మనం రిసీవ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. చాలా చాలా ప్రోగ్రామ్స్ అయితే ఇందులోపల ఊరేగింపులు చాలా అయ్యాయండి. అవన్నీ మీరు చూడాలంటే తప్పనిసరిగా వెళ్ళాలి. చూడండి, ఇప్పుడు విఐపి దానికి విఐపి వాళ్ళు ఎవరు వచ్చినా కూడా ఇక్కడ అభిషేకం చేపిస్తున్నారు. విఐపి పాస్ మీద మనం వెళ్ళినా కూడా మనం కూడా శివలింగానికి అభిషేకం చేయొచ్చు. ఈ దీపాలు కూడా చూడండి, ఇలా కూడా అరేంజ్ చేసుకోవచ్చు.
వేంచేస్తున్నారు. ఈ వేదికపై మొట్టమొదటిసారిగా కళ్యాణోత్సవాన్ని జరిపించుకునేందుకు తరలి వస్తున్నారు. విశ్వనాథుని ఉత్సవ మూర్తికి మీ అందరి జై జై ధ్వానాల మధ్య స్వాగతం పలుకుదామా?
విశ్వనాథ్ భగవాన్ కి విశ్వనాథ్ భగవాన్ కి.
జై, జై.
తీసుకొస్తున్నారు చూడండి. ఒకసారి దండం పెట్టుకోండి. కాశీ విశ్వనాథుని పార్వతీ పరమేశ్వరుని తీసుకొచ్చి
అందరం ఒక్కసారి కాశీ విశ్వనాథ భగవాన్ కి, కాశీ విశ్వనాథ భగవాన్ కి, కాశీ విశ్వనాథ భగవాన్ కి.
అభిషేకము స్టార్ట్ చేస్తున్నారు.
ఆయనే శారదా జ్ఞానపుత్ర ప్రవచన చక్రవర్తి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఈనాటి కోటి దీపోత్సవాన ప్రవచనామృతాన్ని అందించేందుకు విచ్చేశారు. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారిని వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని
ప్రతిరోజు ఏదో ఒక దేవుని కళ్యాణం అయితే జరుగుతుందండి. పూజ, ఏదో ఒక పూజ కళ్యాణం కానీ జరుగుతుంది. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఇప్పుడు వచ్చారండి. కోటేశ్వరరావు గారి ప్రవచనాలు ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుందండి.
ఇది karthika masam. karthika masam పరమ పవిత్రమైనటువంటి మాసం. ఇటువంటి పరమ పవిత్రమైన మాసంలో దీపం అత్యంత ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. మిగిలిన నెలలలో కూడా దీపాలు పెడతారు. అసలు భారతీయ సంప్రదాయంలో దీపం పెట్టకుండా ఏ పూజ ప్రారంభం చేయరు, ఏ కార్యక్రమాన్ని ప్రారంభం చేయరు. కానీ ఆ దీపాలని మాత్రం ఆ మాసం పేరుతో పిలవరు. ఫాల్గుణ దీపాలని, మాఘ దీపాలని, జ్యేష్ఠ దీపాలని అలా పిలవడం ఉండదు. కానీ ఒక్క కార్తీక మాసంలో పెట్టే దీపాన్ని మాత్రం కార్తీక దీపము అని పిలుస్తారు.
చూడండి, చెప్పాను కదా మీరు టీవీలో కనిపించాలంటే ఈ Bhakthi TV Live ఇక్కడ ఇస్తున్నారు కదా, ఆ లైవ్ పక్కన కానీ ఆ ఎదురు కానీ మీరు వెనక్కి కూర్చుంటేనే మీరు భక్తి టీవీలో లైవ్లో కనిపిస్తారు.
నమస్కారం చేసుకోండి.
సమర్పయామి. ఓం మధుపాతారితాయతే మతిచరంతి సింధవః
స్వచ్ఛమైన తేనెతో మధువుతో అభిషేకం జరుగుతోంది. నమస్కారం చేసుకోండి.
మధునకముతో ఖసో మధుమత్పార్థివగూరజః మధుద్యోరసునః పితా మధుమా.
ఇక్కడ అభిషేకం జరుగుతుంది కదా, కాశీ నుంచి వచ్చిన పంతులు గారే ఈ అభిషేకాన్ని ప్రత్యేకంగా ఆయన చేపిస్తున్నారంట. కాశీ విశ్వనాథుని దివ్య దర్శనం మీకు హైదరాబాద్లో లభిస్తుంది. ఈరోజు కోటి దీపోత్సవం ప్రత్యేకత కాశీ విశ్వనాథ విగ్రహాన్ని ఇక్కడికి తీసుకురావడం జరిగిందండి. మీరు కాశీకి వెళ్ళాలంటే
ముఖ్య అతిథిగా కేంద్ర రక్షణ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ రాజ్నాథ్ సింగ్ గారు. ఒకసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం పలుకుదాం. అలాగే కేంద్ర గనుల శాఖ మాత్యులు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు కూడా విచ్చేశారు. వారికి కూడా సాదర స్వాగతం పలుకుతున్నారు.
మాననీయ కేంద్రీయ రక్షణ
ఈ కోటి దీపోత్సవానికి అయితే రోజుకొక విఐపీలు ఎవరో ఒకరు వస్తుంటారండి. ఈరోజు అయితే రాజ్నాథ్ సింగ్ గారిని కిషన్ రెడ్డి గారు వచ్చారు.
మంత్రి మంచ్ ద్వారా భక్తిపూర్వక స్వాగతం.
వారు స్పీచ్ ఇస్తారు. కాశీ శ్రీ విశ్వేశ్వర విశాలాక్షి కళ్యాణం అయిపోయిందండి. ఇప్పుడు ఊరేగింపు స్టార్ట్ చేశారు. ఈ ఊరేగింపులో మనం విఐపి గేట్ దగ్గరికి వెళ్తామంటే దేవుడు మనల్ని దగ్గర నుంచి టచ్ చేయడానికి కూడా అంత దగ్గరలో మనం నుంచుని చాలా బాగుందండి. ఈ ఊరేగింపు మాత్రం చాలా బాగా చేశారు. మీరు ఈ కార్యక్రమం చూస్తే కాశీలోని చూసినట్లే హైదరాబాద్లోనే అనుభవం పొందొచ్చండి ఈ కాశీ విశ్వేశ్వర దర్శనం. ఈరోజు కోటి దీపోత్సవం ప్రత్యేకత కాశీ విశ్వనాథుని విగ్రహాలను ఇక్కడ తీసుకురావడం జరిగిందండి. ఇక్కడికి రాగానే మీరు కాశీకి వెళ్ళినంత అనుభూతి పొందొచ్చు. ఇప్పుడైతే దీపాలు వెలిగించడం స్టార్ట్ చేశారు. ఈ దీపాలు వెలిగించేటప్పుడు మొత్తం లైట్స్ అన్నీ ఆఫ్ చేస్తారండి. ఆఫ్ చేసినప్పుడు ఆ చీకట్లోనే మనము ఈ కోటి దీపోత్సవాలను, ఈ కోటి దీపాలను కూడా అందరూ భక్తి శ్రద్ధలతో వెలిగిస్తున్నారు చూడండి. ఈ కార్యక్రమానికి ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ వెళ్తే బాగా చాలా చాలా బాగుందండి. చాలా ఎంజాయ్ చేయొచ్చు. భక్తి శ్రద్ధలతో ఎంజాయ్ కూడా అయిపోతుంది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మరికొన్ని క్షణాలలో మనం సప్తహారతులను కూడా వీక్షించబోతున్నాం. ఈరోజు కాశీ విశ్వేశ్వరుడి కళ్యాణాన్ని వీక్షించాం, మహాపూజను కూడా వీక్షించాం. మరికొన్ని క్షణాలలోనే ఆ పరమేశ్వరుడికి మనం సప్తహారతులను కూడా వీక్షించబోతున్నాం.
బిల్వహారతి.
త్రీణి త్రీణి వై దేవానాముత్థాని త్రీణి ఛందాగోష త్రీణి సవనాని త్రయ ఇవ బిల్వహారతిం దర్శయామి.
బిల్వపత్రము పరమేశ్వరుడికి ప్రీతియగుట చేత ఈ బిల్వహారతిని దర్శించుకొనుట వల్ల 3 జన్మలలో చేసిన పాపములు తొలగిపోవును.
బిల్వహారతి జరుగుతోంది. రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు.
దర్శయామి.
ఈ నాగహారతిని దర్శించుకోవడం వల్ల కాలసర్ప దోషములు తొలగి నవగ్రహములలో రాహుకేతువుల యొక్క దోషములకు పరిహారము కలుగును.
నాగహారతి జరుగుతోంది. గట్టిగా కరతాళ ధ్వని.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.